ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, స్నేహితులారా, చాలామంది ఈ రోజుల్లో Bible ద్వేషిస్తున్నారు, దైవ సేవకులను ద్వేషిస్తున్నారు, క్రైస్తవ మతాన్ని లేక మార్గాన్ని దూషిస్తుంటున్నారు. మరి మత్తయి సువార్త 5, 6, 7లో మనం చూస్తే ప్రభు చెప్పిన మాటలు ఏంటంటే, అబద్ధం చెప్పొద్దన్నాడు, దొంగతనం చేయొద్దని అన్నాడు, నరహత్య చేయొద్దని చెప్పాడు, వ్యభిచారం చేయొద్దని చెప్పాడు, తర్వాత శత్రువులను ప్రేమించమని చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పాడు. ఇన్ని మంచి మాటలు చెప్తే ఈ మాటలన్నిటికీ మనము క్రైస్తత్వాన్ని దూషించాలా, ద్వేషించాలా? ఒకసారి ఆలోచించేయండి. ఒక మాట చెప్తున్నాను, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తే మన ప్రక్కింటి వాళ్ళతో తగాదా ఉంటుందా? లేక ప్రక్క యొక్క రాష్ట్రంతో తగాదా ఉంటుందా? ప్రక్క దేశంతో మనకు తగాదా ఉంటుందా? మనం పనిచేసే దగ్గర మనకు తగాదా ఉంటుందా? అందరూ సుఖ సంతోషాలతో ఉంటాం కదా. ఇంత శ్రేష్టమైన మాటలకు ఎందుకు క్రైస్తవం అంటే ద్వేషం పెంచుకుంటున్నారు? ఒకసారి ఆలోచన చేసుకొని, సత్యాన్ని తెలుసుకొని, ప్రభువు నమ్ముకోనండి. అందరూ.